ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Jahanavi Talks 2.0. నేను మీ జాహ్నవి. జ్ఞానానికి వయసుతో సంబంధం లేదు అనడానికి పురాణాల నుంచి యుగ యుగాల నుంచి ఎందరో ఎగ్జాంపుల్గా ఉన్నారు. ఉదాహరణకి అటు ప్రహ్లాదుడు కానివ్వండి, ధ్రువుడు కానివ్వండి, శుకమహర్షి కానివ్వండి, ఇలానే వారి ఉనికిని పుణికిపుచ్చుకున్నారా అన్నట్టుగా నేటి తరంలో కూడా కొందరు చిన్నారులు అతి చిన్న వయసులోనే ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానంతో మనందరికీ అటు ప్రవచనాల రూపంలో ఎన్నో చక్కటి అంశాలను తెలియచేస్తున్నారు. ఇందులో ఒక ముఖ్యమైన వ్యక్తి మనందరికీ సుపరిచితురాలు బొలిశెట్టి చేతన. మరి తను అటు శృంగేరి శారదా పీఠాల నుంచి ఎన్నో అవార్డులు రివార్డులు అందుకున్నారు. ఇంటర్నేషనల్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో తన పేరుని లిఖించుకున్నటువంటి వ్యక్తి. చక్కగా అనేక రకాల అంశాలని బొలిశెట్టి చేతన మాటలు అడిగి తెలుసుకుందాం. హలో చేతన, నమస్తే.
సనాతన బంధువులందరికీ నమస్కారం.
చేతన, ప్రస్తుతం ఉన్న జీవితంలో మనతో ఎంతో మంది ఎన్నో రకాల రిలేషన్లలో ఉంటారు. అటు బంధువుల రూపంలో కానీ, స్నేహితుల రూపంలో కానీ, అనేక రకాల మంది వ్యక్తుల రూపాల్లో మనతో ఉంటారు కదా. అంటే వీళ్ళతో మన స్నేహం, మన బంధుత్వం అనేది ఎలా సాగితే మంచిదని నువ్వంటావు తల్లి?
అంటే ఇప్పుడు ఉదాహరణకు మనం ఒక ట్రైన్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు వెళ్ళాలనుకున్నాం అనుకోండి. మనం వైజాగ్లో ట్రైన్ ఎక్కుతాం, ట్రైన్ బయలుదేరుతుంది. మన ముందు సీట్లో ఎవరో ఒకళ్ళు కూర్చుని ఉంటారు. వాళ్ళతో కాసేపటికి మనం వాళ్ళతో మాట్లాడుకోవడం ప్రారంభిస్తాం. మీ పేరేంటి అని, లేకపోతే మీరేం చేస్తుంటారు, మీరు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీదే ఊరు, ఇలా వాళ్ళతో మనం ప్రశ్నలు వేస్తూ వారి గురించి మనం తెలుసుకుంటూ మన గురించి వాళ్ళకు చెప్తూ వాళ్ళతో హాయిగా గడుపుతాం. అవసరాలు బట్టి వాళ్ళకు సహాయం చేస్తూ, పరస్పరం సహాయం చేసుకుంటూ, వాళ్ళతో కష్ట సుఖాలను పంచుకుంటూ ఆ కొద్ది సమయంలోనే వరసలు కూడా కలుపుకుంటాం. తర్వాత కొంత సమయం వరకు హాయిగా గడుపుతాం వాళ్ళతో. కొంత సమయానికి వాళ్ళు దిగిపోయే స్టేషన్ వస్తే వారు దిగిపోయి వెళ్ళిపోతారు. అక్కడితో వాళ్ళతో మనకు అప్పటి వరకు ఏర్పడిన బంధం, ఆ పరిచయం అక్కడితో పూర్తయిపోతుంది. అలాగే తర్వాత స్టేషన్లో మళ్ళీ ఇంకొక ఫ్యామిలీ ఎవరో ఎక్కుతారు. వాళ్ళతో కూడా మనం అలాగే మాట్లాడుకుంటాం, పరస్పరం సహాయం చేసుకుంటాం, కష్ట సుఖాలను పంచుకుంటాం, వాళ్ళతో కూడా వరసలు కలుపుకుంటాం. కొంత సమయానికి వాళ్ళు కూడా దిగిపోయే స్టేషన్ వస్తే వారు కూడా దిగిపోతారు. అక్కడితో వాళ్ళతో కూడా మనకు అప్పటి వరకు ఏర్పడిన బంధం అక్కడితో సరి. అదేవిధంగా ఈ శరీరమే, ఈ మానవ శరీరమే ఒక ట్రైన్ అనుకుంటే, ఈ జీవితం అనేది ఒక ప్రయాణం అనుకుంటే, ఈ శరీరం అనే ట్రైన్లో జీవితం అనే ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు ఏర్పడే ఈ బంధాలన్నీ, అంటే అమ్మ అని, నాన్న అని, అక్క అని, చెల్లి అని, అన్నయ్య అని, తమ్ముడు అని, కొడుకు అని, కోడలు అని, ఇలా మనకు ఏర్పడే ఈ బంధాలన్నీ కూడా తాత్కాలికమైనవే. అంటే ఒక ట్రైన్లో ఎక్కినప్పుడు మనం ఒకరితో సంబంధాన్ని ఏర్పరచుకొని, ఒక బంధాన్ని ఏర్పరచుకొని కొంత సమయానికి వాళ్ళు దిగిపోయే స్టేషన్ వస్తే వారు మనల్ని వదిలి దిగిపోయి వెళ్ళిపోతారు కదా. అదేవిధంగా ఈ జీవితంలో మనకు ఏర్పడే ఈ బంధాలన్నీ కూడా వారు దిగిపోయే స్టేషన్ వస్తే వారు కూడా దిగిపోయి వెళ్ళిపోయేవారే. ఇవేవి కూడా శాశ్వతం కాదు. వీరు దిగిపోయి వెళ్ళిపోయిన తర్వాత మనం ఒంటరిగానే ఆ పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే ఈ బంధాలు బంధుత్వాలు మనతో ఉన్నప్పుడు కూడా ఆ పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మనం ఒక ట్రైన్లో వెళ్ళక ముందు, ఒక ట్రైన్ ఎక్కక ముందు మనం ఎక్కడికి వెళ్ళాలో మనం తెలుసుకునే కదా ప్రయాణం చేస్తాం, తెలుసుకునే ట్రైన్ ఎక్కుతాం కదా. అదే విధంగా ఈ జీవితం అనే ప్రయాణం మనం చేస్తున్నప్పుడు మనం ఆ పరమాత్మను చేరుకోవడానికి ఏ విధంగా ప్రయాణించాలో, ఏ దిశగా ప్రయాణించాలో తెలుసుకుంటూ ప్రయాణం చేయాలి. అలాగే శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు వారు రాసిన పాటలలో ఒక పాటలో ఏమంటారంటే, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నాది అంటారు. దీనికి అర్థం ఏమిటి అంటే, జగమంత కుటుంబం నాది అంటే మానవుడు తన చుట్టూ ఉన్న బంధువులను, స్నేహితులను, సొంత వాళ్ళ అందరినీ చూసుకొని జగమంతా నాకు కుటుంబంగా ఉంది, నేనే గొప్ప అనుకుంటాడు మానవుడు. తర్వాత ఏకాకి జీవితం నాది అంటే ఇప్పుడు జగమంతా తనకు కుటుంబంగా ఉన్నా వారు దిగిపోయే స్టేషన్ వస్తే వారు దిగిపోయి వెళ్ళిపోతే అప్పుడు మనం ఏకాకి జీవితాన్నే సాగించాలి. అంటే ఒంటరిగానే మనం ఆ పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే ఈ బంధాలు బంధుత్వాలు మనతో ఉన్నప్పుడు కూడా ఆ పరమాత్మను చేరుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. తర్వాత సంసార సాగరం నాది అంటే, సంసార సాగరం నాది అంటే మానవుడు నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మంచి కారు కొనుక్కోవాలి, భార్యకు పిల్లలకు నగలు, మంచి మంచి వస్తువులు, బట్టలు అన్ని కొనుక్కోవాలి, ఇలా కోరికలు పెంచుకుంటూ ఉంటాడు మానవుడు. ఈ సంసారం అనే సముద్రంలో పడి కొట్టుకుంటూనే ఉంటాడు. తర్వాత సన్యాసం శూన్యం నాది అంటే ఇప్పుడు ఈ సంసార సాగరంలో ఉన్న తర్వాత శూన్యం, తర్వాత మనకు మిగిలేది శూన్యం మాత్రమే. ఆ శూన్యంలోనే మనం ఆ పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ఈ బంధాలు బంధుత్వాలు ఏవి కూడా మనకు శాశ్వతం కావు అనే అర్థం ఈ సీతారామ శాస్త్రి గారు రాసిన ఈ పాటలో కూడా అదే అర్థం ఉంది. అలాగే మానవుడు ఈ బంధాలు ఇవన్నీ కూడా శాశ్వతమే అనుకుని దుఃఖాన్ని తానే కొని తెచ్చుకుంటున్నాడు మానవుడు అని జగద్గురువులైన శ్రీ ఆదిశంకరాచార్యుల వారు భజగోవింద స్తోత్రంలో చెప్తారు. ఈ బంధాలు బంధుత్వాల గురించి శ్రీ వేదవ్యాస మహర్షుల వారి పుత్రుడైన శుకమహర్షుల వారు ఏం చేసేవారంటే, ఆయన బ్రహ్మజ్ఞానులు. ఆయన ఎవరితోనూ ఎక్కడా ఎక్కువ సమయం మాట్లాడేవారు కాదు. ఎందుకంటే వారికి తెలుసు, ఎవరితోనైనా ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేసరికి, కొంత సమయం మాట్లాడేసరికి ఆ మాట కాస్త పరిచయంగా మారుతుంది. ఆ పరిచయం కూడా కాస్త బంధంగా మారుతుంది. ఆ బంధం తనకు బంధనంలా ఏర్పడే అవకాశం ఉంది అనే ఆలోచనతో శుకమహర్షుల వారు ఎక్కడా ఎవరితోనూ ఎక్కువ సమయం మాట్లాడేవారు కాదు. ఎంత సమయం అంటే ఒక ఆవుకు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం మాత్రమే శుకమహర్షుల వారు ఎక్కడైనా ఎవరితోనైనా మాట్లాడేవారు. అంతకు మించి ఒక్క క్షణం కూడా దాటి శుకమహర్షుల వారు ఎక్కడా ఎవరితోనూ మాట్లాడలేదు, ఎవరితోనూ అంత సమయం వెచ్చించలేదు. అటువంటి శుకమహర్షుల వారే పరీక్షిత్ మహారాజు గారు 7 రోజుల్లో చనిపోతానని తెలిసి 7 రోజుల్లో ఆ పరమాత్మను చేరుకోవడానికి నేను ఏం చేయాలి అని శుకమహర్షుల వారిని అడిగితే, అప్పుడు శుకమహర్షుల వారు శ్రీమద్ భాగవతాన్ని పరీక్షిత్ మహారాజు గారికి బోధించి మోక్ష మార్గాన్ని చూపించిన బ్రహ్మ జ్ఞానులు శ్రీ శుకమహర్షుల వారు. ఈ శుకమహర్షుల వారిని మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు ప్రయాణం చేయవచ్చు. అలాగే శ్రీ రమణ మహర్షుల వారు ఏమంటారంటే, నిన్ను నువ్వు తెలుసుకో అంటారు. అంటే అసలు నేను అంటే ఏంటి? మనం ప్రతి వస్తువుని నేను నేను నాది నాది అంటాం కదా. అసలు అంటే ఇప్పుడు ఉదాహరణకు ఈ హౌస్ నాది అంటాము, ఈ కార్ నాది అంటాము, ఈ మొబైల్ ఫోన్ నాది అంటాము, లేకపోతే ఈ చెయ్యి నాది అంటాం, ఈ కాలు నాది అంటాం, ఈ కళ్ళు నావి అంటాం. ఇలా మనం ప్రతి వస్తువుని నాది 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 అంటున్నాం కదా. అసలు ఈ నాది అనే పదంలోనే ఇది నేను కాదు అనే అర్థం ఉంది కదా. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఈ చెయ్యి నాది అని మనం అన్నాం అనుకోండి, ఈ చెయ్యి నాది అనే పదంలోనే ఈ చెయ్యి నేను కాదు అనే అర్థం ఉంది కదా. మరి నేను అంటే ఏంటి అనే విషయాన్ని మన అందరినీ గ్రహించమంటున్నారు శ్రీ రమణ మహర్షుల వారు. అలాగే రమణ మహర్షుల వారు ఇంకా ఏమంటారంటే, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎవరు అంటే మనం తల్లి అని పిలుస్తున్న వ్యక్తి ఎవరు, తండ్రి అని పిలుస్తున్న వ్యక్తి ఎవరు, అసలు మన చుట్టూ ఉన్న ఈ వ్యక్తులందరూ ఎవరు, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు అనే విషయాన్ని శ్రీ రమణ మహర్షుల వారు మనకు బోధిస్తున్నారు.
అలాగే అనవసరమైన విషయాల మీద అందరం సమయాన్ని వృధా చేసుకుంటున్నాం కదా, మరి అది ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ఎలా సరైన దారిలో పెట్టుకోవాలంటారు?
అవునండి, చాలా మంది తమకు లభించిన సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఎలా అంటే చాలా మంది టీవీ చూస్తూనో లేకపోతే ఫోన్ చూస్తూనో తమకు అవసరం లేని విషయాల మీద ఇతరులతో సంభాషించుకుంటూ కూడా తమకు లభించిన సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అవసరం లేని విషయాల మీద సంభాషించడం ఎందుకు? శుక మహర్షుల వారిలా మనకు అవసరమైనంత వరకే ఇది అవసరం, వాళ్ళతో మాట్లాడడం అవసరం అనుకుంటేనే ఇతరులతో సంభాషిస్తూ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. అవసరం లేని విషయాల మీద సంభాషించడం కూడా మన సమయాన్ని వృధా చేసుకున్నట్టే అవుతుంది. అలాగే ఇంకా ఈ సమయాన్ని చక్కగా ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే మన ఆధ్యాత్మిక గ్రంథాలైనా అంటే పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు అయిన శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ రామాయణము, శ్రీమద్ భాగవతము, శ్రీ మహాభారతము ఇటువంటి గ్రంథాలను చదువుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుంటూ మన దైవ స్వరూపాల గురించి, మన శాస్త్రాల గురించి తెలుసుకుంటూ వాటిని ఆచరిస్తూ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకా మనం ధ్యానం చేసుకుంటూ కూడా సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇలా చక్కగా ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళి చక్కగా కూర్చొని ధ్యానం చేసుకుంటూ రమణ మహర్షుల వారు చెప్పినట్లు నేను అంటే ఏంటి అనే విషయం గురించి మనం తెలుసుకుంటూ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకా దైవనామస్మరణ చేస్తూ సమయాన్ని వినియోగించుకోవచ్చు. అంటే జపం, నిరంతరం మనకు ఇష్టమైన దైవాన్ని ఇష్టమైన నామంతో ఆ పరమాత్మను నిరంతరం జపించుకుంటూనే ఉండాలి. అంటే గోవింద అనో, శ్రీరామ అనో, శ్రీకృష్ణ అనో, లేకపోతే ఓం నమ శివాయ అనో, శ్రీమాత్రే నమః, ఇలా మనకు ఇష్టమైన దైవాన్ని ఇష్టమైన నామంతో ఆ పరమాత్మను నిరంతరం స్మరిస్తూనే ఉండాలి. జపం చేయమన్నారు కదా అని పనులన్నీ మానేసి కూర్చొని జపం చేయడం కాదు. ఈ జపాన్ని మనం ఖాళీగా ఉంటే కూర్చొని జపం చేయవచ్చు, లేకపోతే మనం ఏ పనులు చేసినా జపం చేసుకోవచ్చు. నిరంతరం ఆ పరమాత్మను స్మరించుకుంటూ మనం ఏ పనులైనా చేసుకోవచ్చు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ల వారు కూడా ఏమంటారంటే, అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అంత్యకాలమున కూడా నన్నే స్మరించుచు దేహమును విడుచువాడు తక్షణమే నా దివ్యధామమును పొందుచున్నాడు అని శ్రీకృష్ణ భగవానుల వారు భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్తారు. అంతకాలేచ అంటే అంత్యకాలంలో కూడా అని అర్థం. చాలా మంది ఏమనుకుంటారంటే జీవితమంతా స్మరించకపోయినా కేవలం ఆఖరి క్షణంలో స్మరిస్తే సరిపోతుంది అనుకుంటారు. కానీ ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే జీవితమంతా నన్నే స్మరిస్తూ శరీరాన్ని విడుచే క్షణంలో కూడా నన్ను స్మరించువాడు పరమపదమును పొందుతాడు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అంతేగాని కేవలం ఆఖరి క్షణంలో స్మరిస్తే సరిపోతుంది అని కాదు. ఒకవేళ మనం ఆఖరి క్షణంలో స్మరిద్దాం అనుకున్నా ఎవరికి ఏ సమయం ఆఖరి క్షణమో ఎవరికి పరీక్షిత్ మహారాజు గారిలా ముందుకు తెలియదు. కాబట్టి నిరంతరం ఆ పరమాత్మను మనం స్మరిస్తూనే ఉండాలి. ఈ విధంగా మనం మన సమయాన్ని ఉపయోగించుకోవచ్చండి.
నిజంగా తల్లి, ఎంతో అద్భుతమైన విషయాలు తెలియచేసావు. Thank you so much. నమస్తే.
సో చూసారు కదా, మరి ఇది అంటే మనల్ని మనం ఎలా తెలుసుకోవాలి, ఆ పరమాత్మని ఎలా చేరుకోవాలి అనే అద్భుతమైన అంశాలు చిన్నారి చేతన మాటల్లో విన్నాం కదా. మరో ప్రత్యేకమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం. అలాగే Jahanavi Talks 2.0 ఈ ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.